నవ్వాలి, హాయిగా నవ్వుతూ ఉండాలి. కానీ జీవితాన్ని నవ్వుల పాలు చేసుకోవద్దు. ఏడవాలి గుండె బరువెక్కినప్పుడు. కానీ దుఃఖం పాలు చేసుకోకూడదు. ప్రేమించాలి ఆ ప్రేమ దక్కనప్పుడు. ప్రేమ పేరుతో జీవితాన్ని వీధిపాలు చేసుకోవద్దు. కష్టపడాలి, సంపాదించాలి, సాధించాలి. కానీ ఆ పేరుతో చిన్న చిన్న సంతోషాలకి దూరమై అయిన వారిని మనసును విషపాలు చేసుకోకూడదు. అందరితో మంచిగా, నిజాయితీతో, ప్రేమతో ఉండాలి. కానీ మితిమీరిన మంచితనం, మొహమాటంతో కోరి జీవితాన్ని కష్టాలు పాలు చేసుకోకూడదు. పాపం వచ్చేలా సంపాదించకండి. అప్పుల పాలయ్యేలాగా ఖర్చు పెట్టకండి. అజీర్తి అయ్యేలా తినకండి. మనస్పర్ధలు వచ్చేలాగా మాట్లాడుకోకండి. ఆలస్యమయ్యేలాగా నడవకండి. చితికి చేరిపోయేలా చింతించకండి. అందరితో కలిసి ఉండు. అందరిలోనే నవ్వుతూ ఉండు. అంతేకాని అందరినీ అయినవాళ్ళనుకోకు. అంతా నా వాళ్ళే అని మురిసిపోకు. నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే ప్రమాదం, గుర్తుంచుకో. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా భయపడాల్సిన అవసరం లేదు. అవసరాలను బట్టి ఏర్పడిన బంధాలు తాత్కాలికం. బంధం అనేది ఎటువంటి అవసరాన్నైనా తీర్చేలా ఉండాలి. ఒక్కసారి నటిస్తున్నారు అని తెలిసాక తర్వాత ఎంత నిజాయితీగా ఉన్నా కూడా నమ్మాలనిపించదు. నీ అభివృద్ధి నీ కష్టం వల్ల జరగాలి కానీ పక్కవాడి నష్టం వల్ల కాదు. వెంటుంటాం అనేవాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు. తోడుంటాం అనేవాళ్ళు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందర నటించే వాళ్ళే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు. అవసరానికి వాడుకుంటారు. అవసరం తీరిపోయాక ఆడుకుంటారు. ఇదే ఈ లోకం తీరు. చీకటి గదిలో కూర్చొని దీపం గురించి ఆలోచిస్తే ఏం లాభం? లేచి దీపం వెలిగించుకోవాలి. అలాగే ఖాళీగా కూర్చొని భవిష్యత్ గురించి ఆలోచిస్తే ఏం లాభం? లేచి కష్టపడాలి.
మాట జారితే క్షమించొచ్చు, డబ్బు పోతే మళ్ళీ సంపాదించొచ్చు. కానీ బంధం దూరమైతే తిరిగి దగ్గరవడం చాలా కష్టం. మాట, డబ్బు కన్నా బంధమే విలువైనది. బలగం ఎంత ఉన్నా బాధల్లో ఉన్నప్పుడు తోడుగా నిలిచిన వాళ్ళే అసలైన బంధువులు. అవమానాల గురించి ఆలోచించకు మిత్రమా. ఆది పరాశక్తి స్త్రీ అండగా ఉండగా అవమానాల గురించి ఆలోచించకు. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుంది.
కష్టాలు ఎవరు కొనేవి కావు, సుఖాలు ఎవరు అమ్మేవి కావు. కష్టసుఖాలు జీవితం నేర్పే పాఠాలు నేస్తమా.